ఈ సీఈఓ ఫస్ట్ టైం వాళ్ళ కొడుకుని ఆఫీస్కి తీసుకువచ్చాడు. కానీ ఆ అబ్బాయిని తన అసిస్టెంట్గా నటించమన్నాడు. తను స్కూల్కి వెళ్లకుండా ఎగ్గొట్టినందుకు తన కొడుక్కి పనిష్మెంట్ అది. ఈ సీఈఓ ఒక పని ఆ బాబుకి అప్పగించాడు. ఈ డాక్యుమెంట్ని ఐదు కాపీలు ప్రింట్ చేసి తీసుకురావాలి అని. కానీ ఆ అబ్బాయి హాల్లోకి వెళ్ళినప్పుడు షాక్ అయ్యాడు. ఎందుకంటే తనకు ప్రింటర్ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఘోరంగా ఆ అబ్బాయి తన దగ్గరున్న డాక్యుమెంట్ని పోగొట్టుకున్నాడు. ఈ విషయం తెలిసి అతను తన కొడుకుని జాబ్ నుంచి తీసేశాడు. అప్పుడు ఆ అబ్బాయి కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిజంగా పెద్దవాళ్ళ పని చాలా కష్టమైంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళడం వాళ్ళ పని అని సున్నితంగా చెప్పాడు. ఆ అబ్బాయి చివరకు తన తప్పును ఒప్పుకున్నాడు. అతను తనని స్కూల్కి తీసుకెళ్ళమని వాళ్ళ ఫాదర్ని అడిగాడు. కానీ సీఈఓ ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ రోజు బాబు బర్త్డే, అందుకని నెక్స్ట్ డే కిండర్ గార్డెన్కి వెళ్ళాలని అతను అనుకున్నాడు. తర్వాత అతను చనిపోయిన తన వైఫ్ బ్రోచ్ని తన కొడుకు పెట్టాడు. తనకి వెంటనే వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి బాధపడ్డాడు. తర్వాత సీఈఓ తన కొడుక్కి బర్త్డే గిఫ్ట్ కొనడానికి తీసుకెళ్లాడు. కానీ ఆ పిల్లోడు తన బ్రోచ్ను పోగొట్టుకున్నాడు. ఒక అమ్మాయి బ్రోచ్ చూసి అది తను పోగొట్టుకుంది అనుకున్నాడు. అందుకని అతను ఆమెను అది నాది, నాకు తిరిగి ఇచ్చే అని అడిగాడు. కానీ ఆమె ఆ బ్రోచ్ తనది అని చెప్పింది. ఆమె ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో అతను వాళ్ళ డాడీతో కలిసి సూపర్ మార్కెట్లో సీసీ కెమెరాలు సెర్చ్ చేయాలని చెప్పాడు. కానీ ఆమె వాళ్ళ పాప పుట్టినరోజుని జరపాల్సింది, అందుకని ఆమె ఒప్పుకోలేదు. వాళ్ళు వాదించుకుంటున్నప్పుడు ఆ బ్రోచ్ని చిన్నపిల్లోడు తన జేబులో చూసుకున్నాడు. అప్పుడు సీఈఓ గందరగోళానికి గురయ్యాడు. ఎందుకంటే అతని భార్య అది సొంతంగా తయారు చేసింది. అలాంటప్పుడు ఈ అమ్మాయి వద్ద సేమ్ అదే బ్రోచ్ ఎందుకుంటుంది అని ఆమెను అడగాలని అతను ఆమె వెనక వెళ్ళాడు. కానీ అప్పటికే తను వెళ్ళిపోయింది. అతను ఇక తనని ఎప్పటికీ కలవనేమో అనుకున్నాడు. నెక్స్ట్ డే ఆ అమ్మాయి తన కూతుర్ని స్కూల్లో దింపిన తర్వాత మేకప్ వేసుకోవడానికి టైం లేకపోవడంతో తను చుట్టూ చూసి ఎవరూ లేరని మేకప్కి కార్ డోర్ని యూజ్ చేసుకుంది. కార్ లోపల సీఈఓ ఆమె లిప్స్టిక్ వేసుకుంటున్నప్పుడు చూశాడు. అతను వెంటనే కార్ గ్లాస్ దించాడు. అప్పుడు తను చాలా ఇబ్బంది పడింది. వెంటనే వెళ్ళిపోవాలనుకుని అనుకోకుండా పడిపోయింది. అతను బ్రోచ్ గురించి కనుక్కోవాలని తనని భయపెట్టినందుకు సారీ అని చెప్పి నీ అడ్రస్ కావాలి, నీ కాంటాక్ట్ నెంబర్ కావాలి అని అడిగాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. అప్పుడు అతను తన కారుపై ఉన్న గీతం చూపించాడు. అప్పుడు సీఈఓ నష్టపరిహారం అడుగుతాడని భయపడి తప్పక తన నెంబర్ రాసిచ్చింది.